बस ताई, ఐదు వడలు ఐదు వడలు అది పెద్ద न्यूज आपण काय काय बोलणार ते ताई, हे तर सर्व पाहिजेच.
మేడం తగలతారు గమనంగా.
నేను వస్తాను రా. నువ్వు నాకు అక్కడ ఖాళీగా ఉందంటే నేను తీసుకొని వచ్చేస్తున్నా, చెప్తున్నా.
ఉన్నా ఉన్నా ఉన్నా.
తమ భూములకు నష్టపరిహారం చెల్లించాలంటూ భూపాలపల్లి రైతులు ధర్నా చేపట్టారు. సింగరేణి కాకతీయ ఓపెన్ కాస్ట్ రెండవ ప్రాజెక్టు పనులను అడ్డుకొని ప్రాజెక్టు వద్ద ఆందోళన చేశారు. సింగరేణి సంస్థ భూములు తీసుకుని నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించడం లేదంటూ భూ నిర్వాసితులు వాపోతున్నారు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదని చెబుతున్నారు. ఇప్పటికైనా తమ భూములకు నష్టపరిహారం చెల్లించకపోతే ధర్నా మరింతగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నుంచి ఓపెన్ కాస్ట్లో గడియాంపల్లి విలేజ్ని are and are కింద తీసుకుందామని సింగరేణిలో అన్ని రకాల సర్వేలు చేశారు ఇప్పటి వరకు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఈ రోజు వరకు పిఎన్ డిఎన్ అయింది. అవార్డు పాస్ కోసం ఇప్పటిదాకా గత మూడు నెలల నుంచి తిప్పుతున్నారు, అవార్డు పాస్ చేయట్లేదు. మాకు నష్టపరిహారం ఇవ్వమని చెప్తే వాళ్ళ ఆఫీసుల నుంచి ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. అంతకు ముందు మరొక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ఫైల్ పైసలు ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయలు రావాలి మాకు. అది వరకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. సో దాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఒక పది రోజుల క్రితం కూడా ఇక్కడ టెంట్ చేయడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు, సింగరేణి జీఎం గారు మాకు హామీ ఇచ్చారు, ఒక పది రోజుల్లో మీ డబ్బులు క్లియర్ చేస్తాము, అవార్డు పాస్ చేస్తామని చెప్పారు. ఇది ఈయాటికి పదమూడో రోజు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవార్డు పాస్ కాలేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మేము ఆ రోజు చెప్పాము ఆర్డీఓ గారికి, సార్ మీరు పది రోజుల్లో మాకు రిజల్ట్ ఇవ్వకపోతే మేము యథావిధిగా మళ్ళీ ఇక్కడ టెంట్ వేసుకుంటాం, ధర్నా చేస్తాం, దానికి మీరు ఎలాంటి మాకు ప్రాబ్లం చెప్పొద్దు, అడ్డు చెప్పొద్దు అని అంటే సార్ సరే అన్నారు. ఈ రోజు వరకు వాళ్ళకి ఎలాంటి అవార్డు పాస్ చేయలేదు, డబ్బుల గురించి కూడా మాకు ఏం చెప్పలేదు. అందుకని మేము ధర్నా చేస్తున్నాం. మా డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి పోయేది లేదు.
ఇప్పుడు ఎంత
గడియాంపల్లి విలేజ్ ముప్పై నాలుగు ఎకరాల ఆబాది, అంటే ఇంటి స్థలాలు, ఇంకా వ్యవసాయ భూమి ఇంకా ఇంకో ఇరవై ఎకరాల పైన ఉంటుంది సార్. అది ఒకటి.
ఆగరాదే.
తొమ్మిది వందల పంతొమ్మిది ఫ్యామిలీస్ ఉన్నాయి పీడిఎఫ్ కింద, ఆర్ఎన్ఆర్ కింద సెలెక్ట్ చేసిన వాళ్ళవి. ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అవి తక్షణమే చెల్లిస్తేనే మేము ఇక్కడి నుంచి వెళ్తాం. అదే అదే విషయంలో ధర్నా చేస్తున్నాం. ఇంకో
ఆ ఏడు సంవత్సరాల నుంచి ఇత్తము ఇత్తము అనుకుంటున్నైతే ఆపుతాను. ఆ ఏడు సంవత్సరాల నుండి ఆగినాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇత్తనే మేము నుంచి లేస్తాం. వచ్చేటి ఏ అయినా కూడా ఖచ్చితంగా రావాలి, రాకపోతే మాత్రం లేచేది లేదు. ఆడోళ్ళం కూడా ఇక్కడనే పండుకోవడానికి సిద్ధంగా వచ్చి ఉన్నాం.
రెండు వేల పదిహేడు సంవత్సరం.